అమ్మ నాన్నగారికి పిల్లలు లేరు. ఆ తర్వాత ఆయన పరిపాలించారు ఈ 10 ఊళ్ళు. ఆ ఊళ్ళో ఒక గొడవ అయిపోయింది. ఆ వచ్చే ఆదాయము పేదవాళ్ళకి పంచడము, అన్నదాన కార్యక్రమం చేయడము. ఇలా నెల్లూరు జిల్లాలో రహమతాబాద్ షరీఫ్ ఏఎస్పేట దర్గా లో వెలిసి ఉన్న శ్రీ శ్రీ హజరత్ ఖాజా రహమతుల్లా నాయబ్ రసూల్ వారు కర్ణాటకలోని బీజాపూర్ డిస్టిక్ బెల్గాంలో జన్మించినారు. అక్కడి నుంచి ఆయన చదువు కోసం కర్నూలులో వాళ్ళు పిన్నమ్మ దగ్గర వచ్చారు. అక్కడ చదువు పూర్తి చేసుకుని మళ్ళీ బీజాపూర్ వెళ్ళారు. బీజాపూర్లో అతని మత గురువు అయిన ఖ్వాజా అల్బీపురం ఆయన శిష్య బృందం తీసుకున్నారు. ఆ తర్వాత ఆయన మక్కా వెళ్ళారు. మక్కా మదీనా హజ్ కోసం వెళ్ళి మక్కా మదీనా పోయిన తర్వాత మొహమ్మద్ పౌరంత గారు ఆయనకి స్వప్నంలో వచ్చి ఒక గురువు ఉన్నారు, ఆయన పేరు ఖాజా అష్రఫ్ మక్కీ రహమతుల్లా అలై, ఆయన దగ్గర పోండి, ఆయన దగ్గర మీ వస్తువు మీకు ఏం ఇవ్వాల్సిందో ఆయన ఇస్తారు అని చెప్పి ఉన్నాను, మీరు ఆయన దగ్గర పోండి అని చెప్పారు. ఆయన వెతకుండా జబ్లే అబుల్ ఖైస్ అని ఒక కొండ ఉండింది. ఆ కొండ పైన ఆయన కూర్చుని ఉన్నారు. ఆయన చూసిన తర్వాత రహమతుల్లా నువ్వు రా, నీ కోసం ఎదురు చూస్తున్నాను, మొహమ్మద్ పర్తా గారు నాకు చెప్పి ఉన్నారు అని అప్పుడు ఆయన్ని పిలిపించి 40 రోజులు చిల్లా చేపించి ఆయనకి ఖిలాఫత్ ఇచ్చి నాయబ్ రసూల్ బిరుదు ఇచ్చి అక్కడి నుంచి మళ్ళీ భారతదేశం వచ్చారు. వచ్చి ఈ కర్నూలులో ఆయన ఒక కర్నూలు నవాబ్ దగ్గర ఒక ఉద్యోగంలో చేరారు. కర్నూలులో 7 సంవత్సరాలు వర్షాలు లేక ప్రజలు అల్లాడుతున్నారు, మంచి నీళ్లు లేవు, ఏం లేవు. సో అప్పుడు నవాబ్ గారు చాలా హాఫీజ్, ఖురాన్ హాఫీజ్లోని ఆలింలోని మొత్తం పెద్ద పెద్ద వాళ్ళని నమాజులు చేసి సద్ఖాలు ఇచ్చి దువా చేశారు. కానీ ఏ ఫలితం జరగలేదు. అప్పుడు ఒక ఫకీరు ఆ నవాబ్ దగ్గర వచ్చి చెప్తాడు, నవాబ్ గారు మీకు వర్షాలు పడాలంటే రహమతుల్లా దగ్గర పోండి, ఆయన దువా చేస్తే తప్పకుండా వర్షం పడుద్ది. సో నాయబ్ రహమతుల్లా ఎవరు అని అడిగారు. మీ ఫౌజ్లో ఒక సిపాయిగా పనిచేస్తున్నారు. సో అప్పుడు ఆ రాజుగారు నవాబ్ గారు ఆయన దగ్గర పోయినారు. రహమతుల్లా దగ్గర పోయి ఆ కాళ్ళ మీద పడిపోయారు. అప్పుడు రహమతుల్లా గారు, ఏంది మీరు ఒక రాజు, నేను ఒక మీ దగ్గర ఒక కూలి మనిషిని, నేను నా కాళ్ళు ఎందుకు పట్టుకుంటారా అని. లేదు, మీరు పెద్ద మహనీయులు, ఇప్పుడు కర్నూలు పరిస్థితి బాగా లేదు, 7 సంవత్సరాల నుంచి ఒక్క చుక్క నీళ్లు పడలేదు, మీరు దువా చేస్తే తప్పకుండా వర్షం పడుతుంది అని చెప్పారు. నాయబ్ రసూల్ గారు అప్పుడు ఆయనకు 3 షరతులు ఇచ్చారు. ఏం షరతులు అంటే, నాకు ఎంత జీతం రావాలా ఇప్పుడే నాకు జీతం ఇచ్చేసేయండి, ఇప్పుడు ఈ గుర్రం ఉంది, ఈ గుర్రం నాకు ఇయ్యాలా, నేను ఇప్పుడు నుంచి ఎక్కడైనా వెళ్ళిపోతాను, నాకు ఆపవద్దు. ఈ 3 షరతులు నవాబ్ గారు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత అప్పుడు ఆకాశం తరఫున రహమతుల్లా నాయబ్ రసూల్ గారు చూశారు. చూసిన వెంటనే అప్పుడే వర్షం మొదలైపోయింది. అప్పుడు ఆ ఖీమా నుంచి రాజుగారి మహల్ దాకా ఆ రాజుగారు నడుము లోప నీళ్లు లోప పోయినారు. అప్పుడే నాయన గారు అక్కడి నుంచి ఆయన మహిమలు బయటకు వచ్చేసింది. అది తెలిసిన తర్వాత ఆయన అప్పుడే అక్కడి నుంచి ఉద్గిరి వచ్చేసినారు. ఉద్గిరి వచ్చి ఉద్గిరిలో ముఖం చేశారు. ఆ తర్వాత ఈ మహిమలు ఆ కర్నూలులో మొత్తం పాకిపోయినాయి. అంటే పెద్ద రహమతుల్లా మహానీయులు ఉన్నారు మాకు తెలియదు అని. అప్పుడు నవాబ్ గారు హబీబా ఖాతూన్ అనే ఒకే ఒక కూతురు, ఆమెకి గాడాల కూతురు, అతనికి ఈయనకి వివాహం చేయాలని నిశ్చయించారు. ఆ తర్వాత ఆయనకి పిలిపించారు. పిలిపించి, అయ్యా మా కూతుర్ని మీకు పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. సో అప్పుడు నాయబ్ రసూల్ గారు తిరస్కరించారు. నేను ఒక అల్లా ఫకీర్ని, మీరు నవాబ్ కూతురు, ఆమె పెద్ద మహల్లో ఉండేవాళ్ళు, నేను ఒక గుడిసెలో ఉండేవాడిని, నాకు ఇది ఎంత కుదరదు అని నిరాకరించారు. అప్పుడు అమ్మగారు ఈ మొత్తం మహాలు, ఈ మొత్తం రాజస్థితి మొత్తం వదిలి మీ తోటి రావడానికి నేను రెడీగా ఉన్నానని చెప్పారు. అప్పుడు ఆయన వివాహం జరిగింది. వివాహం జరిగిన తర్వాత హజరత్ హబీబా గారిని తీసుకుని ఇక్కడ రహమతాబాద్ అని ఒక ఊరిని స్థాపించి ఒక కోనేరు కట్టారు. కోనేరు మళ్ళీ మసీదు కట్టి ఇస్లాం మతాన్ని బోధిస్తూ పేదవాళ్ళని అన్నదాన కార్యక్రమం చేస్తూ వైద్యము చేస్తూ ఇక్కడే గడిపారు. ఆ తర్వాత ఉద్గీర్ నవాబు అబ్దుల్ ఖాదర్ ఖాన్ అనే ఉద్గీర్ నవాబు ఆయన పిలిపించారు. పిలిపించిన తర్వాత ఆయన దగ్గర శిష్యత్వం తీసుకున్నారు. శిష్యత్వం తీసుకున్న తర్వాత ఆయన 90 సంవత్సరాలు అయింది అప్పుడు నాయబ్ రసూల్ గారికి. అప్పుడు అక్కడ స్వర్గస్థులు ఆయన.
ఉద్గిర్లో. స్వర్గస్థులు అయిన తర్వాత ఆ ఉద్గిర్లో నివసించే కొంతమంది ప్రజలు, మళ్ళీ Rahamatabad Dargah నుంచి పోయిన ప్రజల్లో, ఇతర శిష్యుల్లో ఒక గొడవ అయిపోయింది. ఏమంటే ఉద్గిర్ నివాసులు వాళ్ళు చెప్తారు, ఇక్కడే నాయబ్ రసూల్ని దహనం చేయాలా, ఇక్కడే దర్గా కట్టాలా అని. ఈ రహమతాబాద్ నుంచి పోయిన వాళ్ళు లేదు, రహమతాబాద్ లో నాయబ్ రసూల్ గారు మసీద్ కట్టారు, దానికోసం అక్కడే ఆయనకి పూర్తి చేయాలని ఇక్కడ పెద్ద గొడవ అయిపోయింది. అప్పుడు అమ్మగారు ఏం చెప్పారంటే, గొడవ పడవద్దు, మీరు ఆ పాత దేహాన్ని రెడీ చేయండి, ఆ పాత దేహాన్ని రెడీ చేసి మీ ఎవరికి ఎత్తితే వాళ్ళు తీసుకుపోయి పూర్తి చేసేయండి అని అమ్మగారు చెప్పింది. ఆ తర్వాత మొత్తం బాడీ రెడీ చేసిన తర్వాత ఉద్గిరి వాళ్ళు ముందర 10 మంది పోయారు. లేపిస్తే ఒక్క ఇంచు కూడా లేయలేదు. 100 మంది పోయారు, 200 మంది పోయారు, కానీ ఒక్క ఇంచు కూడా ఆ పాత లేవలేదు. ఆ తర్వాత ఈ రహమతాబాద్ నుంచి పోయిన వాళ్ళు పోయి నలుగురు పోయి లేచగానే ఆ పార్థదేహం లేచింది. అప్పుడు ఉద్గిరి నుంచి వచ్చి తీసుకు ఇక్కడ ఖననం చేశారు. అక్బర్ సాహెబ్ గారు ఈ దర్గాని అమ్మగారి నాయనగారికి పిల్లలు లేరు. అప్పుడు నాయనగారు ఒక 10 ఊర్లు కొన్నారు. ఇక్కడ 10 ఊర్లు కొని ఆ వచ్చే ఆదాయము పేదవాళ్ళకి పంచడము, అన్నదాన కార్యక్రమం చేయడము ఇలా జరుగుతుంటే వచ్చింది. ఆ తర్వాత అమ్మ నాన్నగారికి పిల్లలు లేరు. అమ్మగారి తమ్ముడు అక్బర్ సాహెబ్ గారి కుమారుడిని ఆయన దత్తకు తీసుకొని వాళ్ళని నక్షబంద్ సాహెబ్, ఆయన పేరు గులాం నక్షబంద్ సాహెబ్, ఆయనకి మొదటి పీఠాధిపతిగా ఆయన హయాంలోనే, నాయబ్ రసూల్ గారు హయాంలోనే ఆయనకి పీఠాధిపతిగా చేశారు. ఆ తర్వాత ఆయన పరిపాలించారు ఈ 10 ఊళ్ళు. ఆ తర్వాత వాళ్ళ వంశస్థులోనే మేము ఒక 14వ సజ్జాదా నషీన్గా నేను ఇప్పుడు కూడా ఆ వంశస్థుల నుంచే ఇప్పుడుగా మేనేజ్మెంట్ జరుగుతూ వస్తుంది.